ఈ ముగ్గురు అమ్మాయిలు చాటుగా ఈ అందమైన కుర్రాడిని చూస్తూ ఉంటారు. అయితే ఈ అమ్మాయికి స్కూల్ డేస్ నుండే ఈ కుర్రాడు మీద క్రష్ ఉంటుంది. ఇంతలో ఒక కాలేజీ అమ్మాయి ఈ కుర్రాడి దగ్గరకు వెళ్లి ప్రపోజ్ చేయడానికి ప్రయత్నించగా ఇతను వెంటనే పట్టించుకోకుండా వెళ్లిపోతాడు. అప్పుడు వీళ్లు అతడికి ఆల్రెడీ లవర్ ఉంటుందని అనుకోగా ఈమెకు తెలియనిది ఏమిటంటే ఈ కుర్రాడు కూడా స్కూల్ డేస్ నుండే ఈమెను చాటుగా ప్రేమిస్తూ ఉంటాడు. అయితే ఈమె పార్ట్ టైం జాబ్గా కుక్క పిల్లలను వాకింగ్కు తీసుకు వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఈమె ఈ కుక్క క్యూట్గా ఉందని వాకింగ్కు తీసుకువెళ్లగా ఈ కుక్క నేరుగా ఈ కుర్రాడి దగ్గరికి వెళ్లిపోతుంది. అప్పుడు ఈ అమ్మాయి ఇతడిని చూసి షాక్ అవగా ఈ కుర్రాడు ఈ కుక్క నాదేనని చెప్తాడు. ఇంతలో కుక్క పారిపోతూ ఉండగా ఈమె పడిపోతూ ఈ కుర్రాడి చొక్కా పట్టుకుంటుంది. అలాగే ఇతడు కూడా ఈమెను కింద పడకుండా లాగి హగ్ చేసుకుంటాడు. ఈమె ఇతడి ఛాతీ అందంగా ఉందని అనుకుంటుంది. అప్పుడు ఇతడు ఎందుకని టెన్షన్ పడుతున్నావు అని అడగగా ఈమెకి సిగ్గుగా అనిపించి ఇతడికి కుక్కను ఇచ్చేసి పారిపోతుంది. కాసేపటికి ఈమె మళ్లీ ఈ కుర్రాడు ఇంటికి వెళ్లి తన బ్యాగు మర్చిపోయానని తీసుకుంటుంది. ఈమె వెళ్లిపోతూ ఉండగా ఈ కుర్రాడు ఈమెతో నేను నిన్ను కాలేజీ దగ్గర డ్రాప్ చేస్తానని చెప్తాడు. అప్పుడు ఈమె మనసులో సంతోషపడుతూ ఉండగా ఈ కుర్రాడు ఈమెకు హెల్మెట్ పెట్టగా ఈమె బండిపై వెనక సీట్లో కూర్చుంటుంది. అలాగే భయపడుతూ ఇతడి షర్ట్ మెల్లగా పట్టుకోగా దీనితో ఈ కుర్రాడు అలా మెల్లగా పట్టుకుంటే పడిపోతావు అని గట్టిగా పట్టుకోమని చెప్తాడు. అలాగే ఈమెను హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. అప్పుడు ఈమె ఇతడి హెల్మెట్ తిరిగి ఇచ్చి చేయి చాపమని క్యాండీలు ఇచ్చి వెళ్లిపోతుంది. అలా హాస్టల్కి వచ్చాక ఈమె స్నేహితురాలు ఆ కుర్రాడికి లవర్ ఉందని చెప్తుంది. అప్పుడు ఈమె వెంటనే వెళ్లి చూడగా వీరిద్దరి ఫోటోలు ఎవరో తీసి గ్రూపులో షేర్ చేస్తారు. కానీ అందులో ఈ అమ్మాయి ఫేసు సరిగ్గా కనపడలేదు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.